నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో ఈ నెల పది పదకొండు తేదీల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ జరగనున్న నేపథ్యంలో కాలేజీ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ పండుగకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. రెండు రోజులు జరిగేటువంటి ఈ ఫెస్టివల్లో ప్రతిరోజు సాయంత్రం సూళ్లూరుపేట కాలేజీ గ్రౌండ్ నందు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని సూచించారు.
విజ్ఞాన సదస్సుల ట్రినిటీ, విజ్ఞాన సదస్సుల ట్రినిటీ, విజ్ఞాన సదస్సుల ట్రినిటీ, పక్షి ప్రేమికులకు ఆటపట్టు, పక్షి ప్రేమికులకు.
గౌరవనీయులు పెద్దలు హారిక గారు, డివిజన్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా Flamingo festival and all P Ds and all team of education department, hearty welcome all of you. Andhra Pradesh ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్ ఏడు వేదికల మాధ్యమంగా జరుగుతున్న తెలిసిందా ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యురాలు నెల డాక్టర్ నెలవల
పక్షుల పండుగ చేద్దాం సూళ్లూరుపేటలో, రాకెట్టు ఎగిరెను చూడు శ్రీహరికోటలో, కొంగల కోలాటాలు పులికాటులు.
పళని గారికి, రాజేష్ గారికి, పెరుమాళ్ గారికి వీరందరూ
అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి మరి పరిసర ప్రాంతాలైనటువంటి పులికాట్ లేకు, ధర్మాసముద్రం, భీములవారి.
యా గౌరవ ఎమ్మెల్యే సూళ్లూరుపేట వారికి, అదేవిధంగా సూళ్లూరుపేట ప్రజలు, పిల్లలు అందరికీ కూడా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో ఎలాగ ఘనంగా ఫ్లెమింగో ఫెస్టివల్ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ సూళ్లూరుపేటలో జరిపారో దానికంటే పెద్ద ఎత్తున రెండు వేల ఇరవై ఆరులో ఈ పది పదకొండో తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, టూరిజం మంత్రి గారు ఇన్స్ట్రక్షన్ మేరకు ఘనంగా జరుపుతున్నాము. నెలపట్టు, అట్టకాని తిప్ప, సూళ్లూరుపేట, శ్రీ సిటీ, ఇరక్కం ఐలాండ్, అదేవిధంగా ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్, ఇవన్నీ ప్రాంతంలో ఈ టూ డేస్కి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతుంది. ఆ అందరం కూడా భారీ ఎత్తున మీరు అందరం కూడా రావాలి, దీనిలో పాల్గొనాలి. ఈ ఫెస్టివల్ని మన ఆంధ్రని కాకుండా మన ఇండియా లెవెల్లో, అదేవిధంగా గ్లోబల్ లెవెల్లో ఇది ముందుకు తీసుకెళ్ళాలి. అందుకని ఎన్నో ఇయర్గా నడపకుండా ఉన్న ఫెస్టివల్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పటి నుంచి అది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాము.
రాష్ట్రంలో రాకెట్ ఎగరాలంటే, అదేవిధంగా ఫ్లెమింగో ఎగరాలంటే అది సూళ్లూరుపేటలోనే జరుగుతుంది. అలాంటి కాన్స్టిట్యుయెన్సీని నిర్వహిస్తున్నారు. సో మీరు అందరం కూడా సపోర్ట్ చేయాలి. రెండు వేల ఇరవై ఆరు ఫెస్టివల్ని మనం అందరం కలిసి ఘనంగా జరుపుతాం. Thank you.
నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఒక పండగ వాతావరణం మొదలైంది. ఎందుకంటే మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. పదో తారీఖు, పదకొండో తారీఖు రెండు రోజులు మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో గతంలో ఏ వెన్యూలో అయితే జరిగిందో అక్కడే స్కూల్ గ్రౌండ్ లోనే మనకి ఈసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జరగబోతుంది. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ ని చేయమని నన్ను చాలా మంది కూడా లాస్ట్ ఇయర్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మేరకు మనము కలెక్టర్ గారిని, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్ గా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఫ్లెమింగో ఫెస్టివల్ అద్భుతంగా చేద్దామని గతంలో గత సంవత్సరం మనకు పర్మిషన్ ఇచ్చి మూడు రోజుల పాటు మనం ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా బాగా ఎటువంటి యాత్రికులకు కానీ లేకపోతే అక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ వారు కానీ లేదా అఫీషియల్స్ అందరు కూడా ఎవరినైతే మన కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారో వాళ్ళందరూ కూడా మంచిగా పనిచేసి లాస్ట్ టైం ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ మూడు రోజులు సాగింది. ఈ సంవత్సరం రెండు రోజుల పాటు మనకు పదో తరగతి అలాగే పదో టెన్త్ మరియు లెవెన్త్ మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని జరుపుకోబోతున్నాం. ఈ రెండు రోజులు కూడా పూర్తిగా రెండు రోజులు పొద్దున సాయంత్రం రెండు కూడా మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ ఉత్సవాలు జరుగుతాయి. దీంట్లో మనకు కల్చరల్ యాక్టివిటీస్ కానీ అలాగే గతంలో జరిగినవన్నీ అంటే తిరుపతి డిస్ట్రిక్ట్ నుంచి కానీ లేదా అటు చెన్నై నుంచి కానీ ఇటు మనకు నెల్లూరు నుంచి కానీ తిరుపతి నుంచి వచ్చే వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేలపట్టును విజిట్ చేయడానికి ఇక్కడున్న ఫ్లెమింగోస్ అలాగే పెలికాన్ పక్షుల్ని చూడడానికి చాలా మంది కూడా వస్తూ ఉంటారు. పిల్లలకి ఇది ఒక మంచి అవకాశం. కల్చరల్ అంటే అందరూ ఎంజాయ్ చేసేదే కాకుండా పక్షుల గురించి తెలుసుకోవడం, వాళ్ళు అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి ఆరిజిన్ ఏంటి, లేకపోతే ఇక్కడికి వచ్చి అవి ఎలా సర్వైవ్ అవుతాయి. ఎందుకంటే ఈ పెలికాన్ పక్షులు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అన్ని పక్షుల కంటే కూడా. కొంతవరకు ఆ లెగ్స్ కానీ అలాగే బీక్ కానీ అన్ని కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. ఆ పక్షుల గురించి తెలుసుకోవడం కూడా అంటే ఒక బయాలజీ స్టూడెంట్ గా ఒక డాక్టర్ గా ఇవన్నీ గతంలో మేము సైన్స్ చదువుకునేటప్పుడు ఇవన్నీ లేవు. అంటే మేము పుస్తకాల్లో చూడటమే కానీ విజువలైజ్ చేసుకొని చదవడమే కానీ ఇట్లా ప్రాక్టికల్ గా చూస్తూ ఒక పక్షుల గురించి తెలుసుకోవడం అన్నది పిల్లలకి సైన్స్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఇక్కడ షార్ ఉండడం వల్ల వాళ్ళు కూడా రాకెట్ ఎగ్జిబిషన్స్ కూడా మనకు స్టాల్స్ రూపంలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. వాటి గురించి తెలుసుకోవడం ఇది మనకు పిల్లలకి ముఖ్యంగా ఈ సైంటిఫిక్ గురించి తెలుసుకోవడం, అలాగే ఈ ఫ్లెమింగోస్ గురించి వీటన్నిటి గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా ఉపయోగం. అలాగే నియోజకవర్గ ప్రజలకి మనకు ఎక్కడో సైబీరియా నుంచి ఇక్కడికి వచ్చి వలస పక్షుల్లాగా ఇక్కడికి వచ్చి ఇక్కడే ఒక అక్టోబర్ నుంచి లేకపోతే డిసెంబర్ నుంచి మార్చ్ వరకు ఇక్కడే పక్షులు సర్వైవ్ అవుతూ ఉంటాయి. సో వాటిని చూడడానికి మనం ఒక పండుగలాగా ఇక్కడికి almost one lakh ninety thousand వరకు బర్డ్స్ ఇక్కడ ఉంటాయని డిఎఫ్ఓ గారు చెప్తున్నారు. అలాగే అక్కడ ఎక్కడో నుంచి మైగ్రేట్ అయిన పక్షులు ఒక యాభై వరకు స్పీషీస్ ఉంటాయని చెప్తున్నారు. సో అన్ని రకాల పక్షులు, డిఫరెంట్ పక్షుల్ని మనం చూడడం ఇదంతా కూడా మన నియోజకవర్గానికి ఒక మంచి వరమని ఫీల్ అవుతున్నాను. ఇటు షార్ ఉండడం వల్ల, లేకపోతే శ్రీ సిటీ ఒక బిజినెస్ ఇండస్ట్రియల్ హబ్, దాని గురించి కూడా మనకి ఇక్కడ ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తారు. సో శ్రీ సిటీలో ఉన్న కంపెనీస్ గురించి తెలుసుకోవడం కానీ, లేదా రాకెట్ గురించి తెలుసుకోవడం కానీ, లేదా ఈ ఫ్లెమింగోస్ పక్షుల గురించి కూడా మనకి ఇక్కడ లాస్ట్ టైం చాలా మంచిగా బర్డ్స్ ని కానీ ఎగ్జిబిట్ చేసి డిఎఫ్ఓ గారు ఈ వీళ్ళందరి ఆధ్వర్యంలో, అలాగే మనకు సెల్వం గారు ఇక్కడికి వచ్చున్నారు, అలాగే సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు. వీళ్ళందరూ లాస్ట్ టైం వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా బాగా ఫ్లెమింగో ఫెస్టివల్ ని అరేంజ్మెంట్స్ కానీ, లేకపోతే ఆ ఎగ్జిబిషన్స్ కానీ, స్టాల్స్ కానీ అంతా కూడా చాలా బాగా పెట్టారు. ఈసారి ఇంకా అద్భుతంగా ఈ రోజు పిల్లలతో ఒక ర్యాలీని కండక్ట్ చేసి, అంటే పిల్లల ద్వారా అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ కూడా తెలియడానికి. అలాగే పిల్లల్లో కూడా చాలా ఉత్సాహం మనం చూస్తున్నాం. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఈ టూ డేస్ ఇంకా అద్భుతంగా చేయడానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ మీ పిల్లల్ని కానీ, అలాగే మీ చుట్టుపక్కల బంధువుల్ని, రిలేటివ్స్ ని అందరినీ పిలిచి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని అద్భుతంగా మీరు అందరూ కూడా సహకరించాలని, అందరూ కూడా విజిట్ చేసి, ఎందుకంటే ఈసారి మనకు ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ పెట్టారు, ఇరకం దీవులు అక్కడికి బోటింగ్ ఉంటది, అలాగే బీవీపాలెంలో బోటింగ్ ఉంటది. ఇవన్నీ కూడా మనకు పెట్టడం వల్ల మనకి ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంకా చాలా అద్భుతంగా చేస్తారు. సో అందరు కూడా విజిట్ చేసి అన్ని చూసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.